అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఎప్పట్లాగే మీకు ఒక రిక్వెస్ట్, మీ బంధువులను కానీ మీ స్నేహితులని మీ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే మన ఛానల్ అప్పుడు వారందరికీ కూడా మీరు సజెస్ట్ చేయగలరని, వాళ్ళని మన ఛానల్కి చేర్పించగలరని మనస్ఫూర్తిగా నమ్ నేను విశ్వసిస్తూ ఇప్పుడు మనం మీనా ముప్పై మూడో భాగంలోకి వెళ్దాం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. అమ్మ ఆ రోజు తప్పనిసరిగా ఏదో ముఖ్యమైన పని ఉండడం వల్ల క్లబ్కు వెళ్లాల్సి వచ్చింది. నేను రాజు ముందు హాల్లో కూర్చున్నాం. నేను ఫిలింఫేర్ తిరగవేస్తున్నాను. రాజేశ్వరి స్వెటర్ పూర్తి చేస్తోంది. మళ్ళీ పెళ్లి దగ్గర పెడితే ఇది పక్కన పడి అశ్రద్ధ అయిపోతుందని దీని భయం. అందుకే ఏ కాస్త సమయం దొరికినా అది చేతిలో పట్టుకుని కూర్చుంటోంది. స్వెటర్ అల్లుతున్న రాజు అంది, వదిన అన్నయ్యకు ఉత్తరం రాసి ఎన్ని రోజులైంది, ఇంతవరకు జవాబు రాలేదు అంది. కృష్ణ ఇక్కడికి వచ్చిన వెంటనే రాజు చేత నేను ఉత్తరం రాయించాను. అందులో ఇక్కడ తనకు బాగానే ఉన్నట్టు, ఇప్పట్లో తనకు పెళ్ళిష్టం లేదని ఆ మాటే తలపెట్టొద్దని కోరుతూ రాయించాను. అదే కవర్లో నేను కూడా కృష్ణకు రాసిన ఉత్తరం జతపరిచాను. నా ఉత్తరంలో కృష్ణను మన్నించమని కోరాను. ఒక నెల రోజులు వ్యవధి ఇమ్మని, అప్పటికి రాజును నేనేం చూడలేకపోతే నిమ్మలూరు పంపేస్తానని రాశాను. కావాలని నేను ఆ ఉత్తరం బ్రతిమలాడుతున్నట్టుగా రాశాను. ఆ ఉత్తరాలు అందినవో లేవో కృష్ణ దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. అతనికి మా అభిప్రాయం ఉత్తరం రాశామన్న సంతృప్తి, అతని దగ్గర నుంచి జవాబు రాలేదన్న ఆదుర్దా కలుగుతున్నాయి నాకు. ఇంతలో వాకిట్లో కారు ఆగిన శబ్దం వినిపించింది. అదిగో అత అత్తయ్య వచ్చేసినట్టుంది అంది రాజు. కానీ లోపలికి వచ్చిన వ్యక్తి అమ్మ కాదు, సారథి. సారథిని చూడగానే రాజు చప్పును అల్లుతున్న సమా సామాను తీసుకొని లేచి లోపలికి వెళ్ళబోయింది. నేను రాజు చీర కొంగు గట్టిగా పట్టుకున్నాను. అది నా వంక వదలమన్నట్టుగా చూసింది. దాన్ని కూర్చోమన్నట్టుగా నేను కళ్ళతో అర్థించాను. రాజు ఇబ్బందిగా చూసి కూర్చుంది. సారథి వచ్చి మాకెదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. వెంటనే రాజు వైపు చూస్తూ అనేశాడు, రాజేశ్వరి మీరు కొంచెం లోపలికి వెళ్తారా? నేను మీనాతో మాట్లాడాలి. రాజు బెదిరిన లేడీలాగా తల ఊపింది. నా చేతిలో ఉన్న కొంగు బలంగా లాక్కుని చప్పున అల్లిక సామాను తీసుకుని నాలుగు అంగల్లో వెళ్ళినట్టుగా లోపలికి వెళ్ళిపోయింది. నా చెంపల్లో వెచ్చటి రక్తం ఒక్కసారిగా పొంగుకొచ్చింది. దాన్ని అలా బలవంతంగా నిర్మోహమాటంగా పంపేసినందుకు కోపం వచ్చింది. వెంటనే హేళనగా ఏదైనా అనేదాన్ని, కానీ అమ్మ హెచ్చరికలు గుర్తుకు రావడంతో కళ్ళెం వేసినట్టుగా ఆగిపోయాను. సీరియస్గా ఒళ్ళో ఉన్న పుస్తకంలోకి చూస్తూ కూర్చున్నాను.
మీనా, నేను నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, నిర్మోహమాటంగా జవాబు చెప్పాలి నువ్వు. నేను ఏమిటన్నట్టుగా చూశాను. సారథి గొంతు సవరించుకున్నాడు. నేనంటే లక్ష్యం ఉందా నీకు? నాలుగైదు రోజుల్లో మనకు ప్రధానం జరగబోతోంది. నువ్వు నాతో వివాహానికి మనస్ఫూర్తిగా ఆనందంగా ఒప్పుకుంటున్నావా లేదా? నేను మాట్లాడలేదు. మీనా, నువ్వు చిన్నపిల్లవి కాదు. విషయం సూటిగా చెప్పటం మనిద్దరి భవిష్యత్తులకు మంచిది. వివాహం ఒకనాటి మాట కాదు, నూరేళ్ల పంట. మొదట మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి అన్నాను. మొట్టమొదట ప్రశ్న వేసింది నేను అన్నాడు. సమాధానం చెప్పాల్సింది నువ్వు. నీ జవాబు విన్న తర్వాత నీకేమైనా సందేహాలుంటే నేను తప్పకుండా తీరుస్తాను. మనిద్దరం కాబోయే భార్యాభర్తల్లా కాకుండా ఈ ఒక్క నిమిషం స్నేహితుల్లా మాట్లాడుకుందాం. నేను క్షణంసేపు ఆలోచించాను. తర్వాత నిదానంగా అన్నాను. నాకు తెలియదు, మీరు అడిగింది నాకు అర్థమైంది. కానీ నేను జవాబు స్పష్టంగా చెప్పలేను. ఎందుకంటే నేనేనాడు నా కళ్ళతో చూడను. నా అభిప్రాయంతో దేని గురించి విలువ కట్టలేను. నాకు చేత కాదు. అమ్మ కళ్ళతో చూస్తాను. అమ్మ అభిప్రాయం నాదిగా స్వీకరిస్తాను. మీకొక్క విషయంలోనే కాదు, నేను చిన్నప్పటి నుంచి అంతే. అమ్మకి ఏది మంచిదైతే నాకు అదే మంచిగా కనిపిస్తుంది. ఉదాహరణకి నేను కట్టుకున్న ఈ చీర చూడండి. ఇంత పెద్ద గళ్ళు, వీటి మధ్య పువ్వులు నాకు బాగుండవు. షాపుకి వెళ్ళినప్పుడు ఈ చీర చూడగానే అబ్బా ఎంత గాడిగా ఉంది అని అసహించుకున్నాను. కానీ అమ్మ ఈ చీరే సెలెక్ట్ చేసింది. ఈ రంగు డిజైన్ అద్భుతంగా ఉన్నాయంది. ఇప్పుడు చూస్తే నాకు కూడా అలాగే అనిపిస్తున్నాయి. చీరైనా అంతే, మీరైనా అంతే. అమ్మ మీరు నాకు తగిన వ్యక్తి అని నిర్ణయించింది. నేను కూడా మనస్ఫూర్తిగా నిజం అనుకుంటున్నాను. సారథి విమూఢుడైనట్టుగా చూశాడు. అంతే తప్ప నీకు ప్రత్యేకమైన అభిప్రాయం ఏది లేదన్నమాట. అభిప్రాయం అంటే అంటే నా మీద ఇష్టాయిష్టాలు అవి నాకు తెలియదు. అయినా చీరలు కొనుక్కోవాలంటే, నగలు పెట్టుకోవాలంటే ఇష్టాయిష్టాలు ఉండాలి. అవి మనకు నప్పుతాయా లేదా అని చూసుకోవాలి. పెళ్ళికి ఇష్టాయిష్టాలు ఎందుకు? అయినా చిన్నవాళ్ళమైన మనకేం తెలుస్తుంది? మన పెద్దవాళ్ళు చూస్తారు. అంతస్తులు ఐశ్వర్యాలు తూకం వేస్తారు. సరికి సరి అంటూ జోడు కుదిరినట్టే అంటాను. అవునా కదా? సారథి చెప్పలేదు. పెద్దగా నిట్టూర్పు మాత్రం విడిచాడు. ఇదేనా మీరు అడిగే ముఖ్య విషయం? అవును, నీరసంగా తల ఊపాడు. భలేవారే, నేను ఇంకా ఏమిటో అనుకున్నాను. ఈ మాత్రానికైనా మా రాజును లోపలికెళ్ళమని తరిమేశారు. నేను ఇంకా మీరెవరినైనా ప్రేమించారేమో, ఈ పెళ్ళి ఇష్టం లేదని ప్రధానం రద్దు చేయించమని అమ్మతో చెప్పమంటారేమో అనుకున్నాను. మీ ధోరణి చూసి నాకు అలా అనిపించింది. సారథి అదిరిపడ్డట్టుగా చూశాడు. నేను లేచి రాజును పిలవటానికి లోపలికి వచ్చేశాను. ఆ మధ్యాహ్నం నాతో మాట్లాడిన తర్వాత సారథికి ఏమైందో ఆ దేవుడికే తెలియాలి. అతను మా ఇంటికి రావటం మానలేదు. ఒక విధంగా చూస్తే ఇంకా ఎక్కువైందనే చెప్పాలి. కానీ నచ్చినప్పుడల్లా ఏదో విధంగా సాకు కల్పించుకుని రాజుతో మాట్లాడేవాడు. నేను ఎదురుగా ఉంటే దాని మీద ఎక్కడలేని శ్రద్ధ కనపరిచేవాడు.
నేను చూస్తూ ఉండగానే దాని చేయి లాక్కుని చూస్తూ మీ వేళ్ళు ఎంత అందంగా ఉన్నాయి అని ప్రశంసించేవాడు. జడ ఇంకా కొంచెం వదులు వేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. ఎప్పుడూ లేత రంగు చీరలే కొంటారే, ముదురు రంగు కూడా కట్టుకోండి, చాలా బాగుంటాయి అని సలహాలు ఇచ్చేవాడు. సారథి మనసులో ఉద్దేశం ఏమిటో నాకు స్పష్టంగా అర్థం కాలేదు. కానీ అతని ఈ ప్రవర్తన వెనక ఇంకేదో ఉద్దేశం దాగుందని మాత్రం నేను గ్రహించాను. రాజు మాత్రం అతని ఈ చేష్టలకు హడలిపోసాగింది. అతని ఇటొస్తాడని ఏమాత్రం అనిపించినా లేడీలా అటు నుంచి మాయమైపోయేది. ఒకరోజు సారథి చివరికి అడిగేశాడు, మీనా, నీ స్నేహితురాలతో నేను అసలు చనువుగా ఉంటే నీకేం అనిపించదా? నేను అమాయకంగా చూశాను. బాగుంది, ఏమనిపిస్తుంది? నాకేం అనిపించలేదే. సారథి నా వంక అయోమయంగా చూశాడు. నీకెప్పుడు నా మీద కోపం రాదా? ఎందుకు రాదు? ఏ కారణం వల్లనైనా మీ ఉద్యోగం పోతే ఒళ్ళు మండుతుంది. మీ ఇల్లు అప్పులే అమ్మేస్తారనుకోండి, కోపం వస్తుంది. డబ్బు మగాడి మీద ఏ అమ్మాయికైనా ఎక్కడైనా డబ్బున్న మగాడి మీద ఏ అమ్మాయికైనా ఎక్కడైనా కోపం వస్తుందా? అసలు డబ్బు లేని వాళ్ళ నీడ కూడా నేను సహించలేను. అసలు అలాంటి మనుషులంటేనే నాకు అసహ్యం. సారథి నా వంక ఇంకా అలాగే చూస్తున్నాడు. అతని ముఖం పందెం వేసి ఓడిపోయిన మనిషి ముఖంలా ఉంది. అతి నాగరికత నరనరంలోనూ జీర్ణించుకున్న మనిషి అడవి జాతి వాళ్ళ వైపు చూసినట్టుగా ఉంది ఆ చూపు. అతని కంటికి నేను మృగంలాగానో ఒక మొద్దులానో కనిపిస్తున్నానన్నది సుస్పష్టమైంది నాకు. ఆ తర్వాత సారథి రాజుతో అతి చనువుగా ప్రవర్తించడం మానేశాడు. మేము ముగ్గురు ఉన్నప్పుడు అతను దానివైపు సాలోచనగా చూడటం నేను అనేకసార్లు గమనించాను. ఈసారి అతని ప్రవర్తన నాకు నటనలాగా అనిపించలేదు. తాయారమ్మగారు ఏ రోజు సమాచారం ఆ రోజు నాకు రహస్యంగా చేరవేస్తూనే ఉంది. సారథి మేము లేనప్పుడు దానికి ఫోన్ చేస్తున్నాడు. ఇంట్లో మేము ఉన్నప్పుడు కూడా ఏదో సమయం చూసుకుని దాన్ని పలకరిస్తూనే ఉన్నాడు. ఒకరోజు రాత్రి రాజు ఉన్నట్టుండి తన ఇంటికి వెళ్ళిపోతానని పట్టుబట్టింది. ఎందుకని కారణం చెప్పు అన్నాను. అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం రాలేదు. ఓస్ ఇంతేనా, ఈ నెలాఖరులో వస్తానని చెప్పాడుగా. నీకు పుణ్యం ఉంటుంది వదిన, నాకు ఇక్కడ ఉండాలని లేదు. అదే ఎందుకో చెప్పమంటున్నాను. నువ్వు చెప్పిన ఆ కారణం నాకు సబబుగా తోస్తే తప్పకుండా పంపిస్తాను. లేకపోతే నువ్వు ఖైదు అనుకున్నా సరే ఉండి తీరాల్సిందే, నేను పంపను. వదిన, నీకు నేను ఎలా చెప్పటం? రాజు కళ్ళల్లో గిర్ర నీళ్లు తిరిగాయి. నేను దాని భుజం మీద చెయ్యేశాను. అనునయంగా స్నేహపూరితమైన స్వరంతో అన్నాను, ఇన్నాళ్ళు ఉండి నా పెళ్లికి ముందు వెళ్ళిపోతానంటావే? నా పెళ్లి చుట్టం నీకు ఇష్టం లేదా? రాజు తలెత్తి నా వైపు చూసింది. దాని వేళ్ళు అవ్యక్తమైన బాధతో గిలగిలలాడుతున్నాయి. దాని నోటికి తాళం పడింది. ఇక వెళతానన్న మాట ఎత్తలేదు. కానీ మోగవేదన లాంటిది బలవంతంగా భరిస్తున్నట్టుగా కనిపించసాగింది. సారథి దాని దగ్గర చనువు తీసుకుంటున్నాడని, అది భరించను లేక ఇటు నాతోను చెప్పను లేక నలిగిపోతుందని గ్రహించాను. కానీ దానికోసం నేను ఎంత బాధపడటానికి తిట్లు పట్టడానికైనా సిద్ధంగా ఉన్నాను. నా కోసం అది కూడా బాధపడని, ఒకరి కోసం ఒకరు ఈ బాధపడటంతో మా స్నేహం ఇంకా పునీతమవుతుంది.
ఆ రోజు సాయంత్రం నేను అప్పుడే స్నానం చేసి బట్టలు వేసుకుంటున్నాను. తాయారమ్మ గదిలోకి తొంగి చూసి, మీ నాన్నగారు పిలుస్తున్నారు రండి అంది. నా చెవులు నేను నమ్మలేకపోయాను. ఈ మధ్య నాన్నగారు నాతో ఒంటరిగా మాట్లాడి ఎన్ని రోజులైంది, ఎక్కడున్నారు అని అడిగాను. ఆఫీస్ రూమ్లో అని తాయారమ్మ వెళ్ళిపోయింది. నేను గబగబా ఆఫీస్ రూమ్ వైపు వచ్చాను. నాన్నగారు నాతో సరిగా మాట్లాడటం లేదని అలక వహించిన నేను నాకెంతో ఇష్టమైన ఆ గదిలో అడుగు పెట్టడమే మానేశాను. అమ్మ స్నానం చేస్తూ బాత్రూంలో ఉంది. నాన్నగారు ఏదో ముఖ్యమైన పనుంటే తప్ప పిలవరు. అదేమిటి? నా గుండెలు భయంతో ఆదుర్దాతో వేగంగా కొట్టుకోసాగాయి. నేను లోపలికి వెళ్ళాను. నాన్నగారు పేపర్ చూస్తున్నారు. మా ఇద్దరి మధ్య పేపర్ అడ్డంగా ఉండడంతో ఆయన నేను వచ్చినట్టు గమనించలేదు. చిన్నగా దగ్గాను. అయినా సరే ఆయన వెంటనే పేపర్ తీయలేదు. నా రాకను గుర్తించి కూడా చూడనట్టు ఊరుకున్నారని తెలిసింది. చివరికి నేను అడిగాను, నన్ను పిలిచారట? ఆయన పేపర్ అడ్డు తీశారు. నిదానంగా పేపర్ మడిచి డ్రాయర్ మీద పెట్టారు. కళ్ళజోడు తీసి దాన్ని కూడా మడిచి ఆ పేపర్ మీద పెట్టారు. తర్వాత సీరియస్గా అడిగారు, రాజు మన ఇంట్లో ఇంకా ఎన్నాళ్ళుంటుంది? ఆయన ప్రశ్నకు తెల్లబోయాను. నా చెంపల్లోకి రక్తం సర్రన పాకి వచ్చింది. ఆ వేడికి నా బుగ్గలు మండినట్టయ్యాయి. ఏమిటి ఈయన ఉద్దేశం? రాజు మరీ బొత్తిగా పరాయి పిల్లనట్టు చూస్తున్నారే, ఇది నా మీద సాధింపా? దానికి మనం పెళ్లి చేసే వరకు అన్నాను మొండిగా. చేస్తాం పెళ్ళి. అది ఎవరో మీ అమ్మకు తెలిస్తే ముందు మనిద్దరు పెళ్లి చేస్తుంది. దాన్ని నువ్వు ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడు ఏం జరుగుతుందోననే శంకతో నేను ఒక్కరోజు కూడా కంటి నిండా నిద్రపోలా. ఆ సంగతి నీకు తెలుసా? నేను తల దించుకుని నిలబడ్డాను. ఆయన కొద్దిసేపు మాట్లాడలా. నా ఉత్సాహం ఆవిరిలాగా అంతమైపోయింది. నాన్నగారు పిలిచింది ఇందుకే, నన్ను మందలించడానికి. ఆయన మెల్లగా అడిగారు, సారథి ఈ మధ్య రాజు అంటే కనపరుస్తున్న శ్రద్ధ నువ్వు గమనించావా? గమనించాను. ఆయన ఆశ్చర్యంగా చూశారు. గమనించావా? అయితే తెలిసి కూడా నిమ్మకు నీరెత్తినట్టు మెదలకుండా చూస్తూ కూర్చున్నావా? ఏం చేయను, సారథిని నేనేం అనలేను. ఇందులో రాజుని నిందించడానికి దాని దోషం ఏమీ లేదని నాకు తెలుసు. నాన్నగారు క్షణం సేపు నా వైపు చూశారు. తర్వాత అతి మార్ధవమైన కంఠంతో నన్ను పిలిచారు. మీనా, ఇలారా. నేను టేబుల్ పక్క నుంచి ఆయన దగ్గరగా వెళ్ళి నిలబడ్డాను. ఆయన నా చెయ్యి మీద చెయ్యి అనిచ్చారు. అమ్మలు, నువ్వు నా బంగారు తల్లివి. నా మనసు కష్టపెట్టవని నాకు తెలుసు. కమలం పిల్లల్ని నేనెంత అభిమానిస్తానో నీకు తెలుసుగా. రాజును గురించి ఏదైనా గొడవైతే నేను భరించలేను. నేను మీ అమ్మకు భయపడుతున్నది రాజు ఎవరో తెలుస్తుందని కాదు, సారథి రాజుల మధ్య ఏదైనా అవుతుందేమోనని. నీ వివాహం గురించి మీ అమ్మ నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నామో నువ్వు ఎరగని విషయమేమీ కాదు.
చాలా రోజుల తర్వాత నాన్నగారు అలా ఆత్మీయంగా మాట్లాడటంతో నా గుండెల మీద నుంచి పెద్ద బరువు దింపినట్టయింది. అప్రయత్నంగా నా కళ్ళల్లో నీళ్లు చివ్వున చిమ్ముకొచ్చాయి. ఒక మాట చెప్తాను, వింటావా? వింటానన్నట్టుగా తల ఊపాను. నిమ్మలూరు నుంచి కృష్ణ వచ్చాడు, రేపు వెళ్ళిపోతున్నాడు. రాజుని మెదలకుండా అతనితో పంపి, రాజుకు నువ్వన్నట్టే మనమే పెళ్లి చేద్దాం. ఇక్కడ మన ఇంట్లో కాదు, అక్కడే నిమ్మలూరులోనే ఆ శుభకార్యం జరగాలి. రాజుకి మనమే సంబంధం కుదర్చాలన్న నీ పట్టుదలకి కృష్ణకు కూడా కష్టంగా ఉంది. పెళ్ళి అక్కడ జరిగితే అతనికి కూడా తృప్తిగా ఉంటుంది. ఏమంటావు? కృష్ణ వచ్చాడా? ఎప్పుడు? ఆదుర్దాగా అడిగాను. నిన్నొచ్చాడు. వాళ్ళ పక్క ఊరిలో ఏదో మర్డర్ కేసు జరిగిందంట. క్లయింట్ని నా దగ్గరికి తీసుకొచ్చాడు. ఎక్కడ దిగాడు? నాకెంతవరకు అసలు వచ్చినట్టు తెలియనే తెలియదే. నాన్నగారు బహుశా నా ముఖంలో పొగలా వచ్చిన భావ పరివర్తన కాబోలు పరిశీలనగా చూశారు. ఎక్కడున్నారో నాకు తెలియదు. నిన్న సరాసరి కోర్టు దగ్గరికి వచ్చి కలిశారు. ఏదో హోటల్లో దిగామని చెప్పాడు. ఏ హోటల్ అది? ఆయన ముఖం సీరియస్గా అయింది. నా చెయ్యి వదిలేస్తూ నాకు తెలియదు, నేను అడగలేదు అన్నారు. నాకు చెప్పలేనంత ఆశాభంగం కలిగింది. చచ్చ, అతను చెప్పలేదు, నాన్నగారు అడగలేదు, ఇద్దరికీ ఇద్దరే. నాన్నగారు ఎవరైనా ఏ కేసు విషయమైనా చెప్తే మిగతావి సర్వం మర్చిపోతారు. ఇంతలో నాన్నగారి కోసం ఎవరో రావటంతో నేను గదిలోంచి బయటకు వచ్చేశాను. చాలా రోజుల తర్వాత నా మనసు మళ్ళీ ఉల్లాసంగా ఉంది. ఆ సాయంత్రం అంతా టెలిఫోన్కి ఎదురుగా పీఠం వేసుకున్నట్టు కూర్చున్నాను. కానీ ఫోన్ మోగలేదు. కృష్ణ చేయనే లేదు. ఆ మర్నాడు కూడా అలాగే జరిగిపోయింది. నా ప్రాణం ఉస్సూరు అనిపించింది. కృష్ణ ఎన్నాళ్ళు ఉంటాడు? ఉన్నాడా వెళ్ళిపోయాడా అని నాన్నగారిని అడుగుదామంటే వీలే చిక్కటం లేదు. నా ప్రధానం దగ్గరికి రావటంతో వాటిని గురించి ఏర్పాట్లతో అమ్మ అహర్నిశలు ఆయన వెంటే ఉంటోంది. ఈ ప్రధానం గురించి నాన్నగారు తప్పకుండా చెప్పే ఉంటారు. అందుకని ఈ హడావిడిలో నన్ను కలవటం అసంభవం అనుకుని వెళ్ళిపోయాడేమో. నా ఆలోచనలు నీళ్లు కారినట్టుగా చప్పబడసాగాయి. అయినా నేనేదో జరుగుతుందనే ఆశతో రోజులు నెట్టుకొస్తున్నాను. ఏదీ జరగకపోతే సారథికి భార్య నవ్వటమే నా నొసట వ్రాసి పెట్టుంటే? కాదు కాదు, ఏదో తప్పకుండా జరుగుతుంది. నా మనసులో ఎవరో గట్టిగా వాగ్దానం చేస్తున్నారు. ఇక ప్రధానం రెండు రోజుల్లోకి వచ్చేసింది. నా గుండెల్లో రాయి పడ్డట్టుగా అనిపించసాగింది. మళ్ళీ నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. కానీ ప్రధానం ఏం మాట? పెళ్లి కూతుర్ను చూసి పెళ్లివారు కూడా తరలివచ్చి పీటల వరకు వచ్చి ఆగిపోయిన పెళ్ళిళ్ళు ఎన్ని లేవు. అమ్మ నాన్నగారు అందరినీ పిలిచే హడావిడిలో ఉన్నారు. ఆ రోజు ఉదయం అమ్మ సారథికి ఫోన్ చేసి మధ్యాహ్నం వచ్చి నన్ను వెంట తీసుకెళ్లి షాప్లో కొత్త చీరలు వచ్చాయని వాళ్ళు చెప్పారని, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకుని తీసుకురమ్మనమని చెప్పింది. అదే చీరనే ప్రధానం నాడు కట్టుకోవాలట. అమ్మ సారథితో మాట్లాడేటప్పుడు విని తీరాల్సిందే. ఆ మాటలు ఎంత గౌరవం ఇస్తున్నట్టుగా, అపురూపంగా చూస్తున్నట్టుగా ఉంటాయి.
మాటలతో ఎదుటివారిని కట్టిపడేసే విద్యలో అమ్మకు మహాద్భుతమైనటువంటి ప్రజ్ఞ ఉంది. అది తాడులా మారి ఎదుటివారిని సున్నితంగా చింపేస్తుంది. ఒక్క సారథితో మాట్లాడేటప్పుడే అమ్మకి ఈ లయ, అణకువ, లాలన వస్తాయి. మాలో ఎవరితో మాట్లాడేటప్పుడు అవి మచ్చుకు కూడా ఉండవు. అమ్మ హృదయంలో సారథి ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నాడని మా అందరికీ తెలుసు. అతనిలో ఆ ప్రత్యేకత ఏమిటో మాత్రం ఎవరికీ తెలియలేదు. అమ్మ ఆదేశించినట్టుగానే సారథి వచ్చాడు. నేను సాధ్యమైనంత వరకు తాత్సారం చేయటానికి నిశ్చయించుకున్నాను. నేను లేనప్పుడు కృష్ణ దగ్గర నుంచి ఎక్కడ ఫోన్ వస్తుందో అని భయం. తాయారమ్మను ఫోన్ వస్తే తీయమనమని, నా కోసం ఎవరైనా అడిగితే చప్పున నాకొచ్చి చెప్పమని పురమాయించి పైకెళ్ళాను. అరగంటలో అయ్యే ముస్తాబుని తీరిగ్గా గంట చేసి కిందకొచ్చాను. ఫోన్ రాలేదు. తాయారమ్మకి వెళ్లే ముందు ఫోన్ వస్తే ఒక గంట తర్వాత తప్పకుండా చేయమన్నారని చెప్పి సారథితో బయలుదేరాను. దోవలో సారథి చిరుకోపంగా అడిగాడు, అన్నిటికీ మీ అమ్మ ఇష్టం మీద నడిచే మనిషివి, మధ్యలో ఈ ఒక్క చీరకు నా సెలక్షన్ ఎందుకు? అతని ధోరణి చూస్తే నాతో ఇలా రావటం ఏమాత్రం ఇష్టం లేనట్టుగా, కేవలం అమ్మ బలవంతం మీద కాదని లేకొచ్చినట్టుగా ఉంది. ఏమో నాకేం తెలుసు, అమ్మ వెళ్ళమంది వచ్చాను అన్నాను. రేపు పెళ్ళైన తర్వాత మీ అమ్మ నన్ను వదిలేయమంటుంది, వదిలేస్తావా? అమ్మ నిజంగా అలా అంటే చేయక తప్పదు మరి, అమ్మకన్నీ బాగా తెలుసు. సారథి శబ్దం బయటికి రాకుండా ఏదో గొణుక్కున్నాడు. ఏమిటంటున్నారు మీరు, నాకు వినిపించలేదు అన్నాను. ఏమీ లేదు అన్నాడు. మా కారు జంట నగరాల మొత్తం మీద అత్యంత అధునాతనంగా ఉన్న ఒక బట్టల షాప్ ముందు ఆగింది. ఇద్దరం దిగి లోపలికొచ్చాం. షాపు నిండా జనం ఉన్నారు. కిటకిటలాడుతున్నట్టుగా ఉంది. షాపు యజమాని మాకు బాగా తెలిసిన మనిషి. మమ్మల్ని చూడగానే సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. షాపులో పనిచేస్తున్న సేల్స్ గర్ల్స్ రకరకాల చీరలు తెచ్చి మా ముందు పడేశారు. నాకు చూసిన ప్రతి ఒక్కటి బాగున్నట్టుగా ఉంది. మళ్ళీ పరీక్షగా చేస్తే ఏ ఒక్కటి నచ్చలేదు. షాపులోకి వచ్చి గంట అయింది. సారథి బాగుంది అన్నదానికి నేను వంకలు చూపించాను. నాకు నచ్చిన వాటికి అతను తిరస్కరించాడు. దాదాపు గంట గడిచింది. చీరలు చూపించే అమ్మాయికి విసుగుబుట్టినా ఎంతో ఓపికగా ఇంకా ఇంకా తెచ్చి చూపిస్తున్నారు. చివరికి నెమలిపించం రంగు చీర ఒకటి సెలెక్ట్ చేశాను. విసుగు పుట్టిన సారథి బాగుంది అనేశాడు. నాకు తెలుసు అమ్మకు ఆ రంగు ఇష్టం ఉండదు. ఒకసారి నాన్నగారు ముచ్చటపడి నాకు ఈ రంగులో పరికిణీ బట్టదిస్తే అది బాగాలేదని పని మనిషికి ఇచ్చేసింది. ఈ రంగంటే తనకెంత అసహ్యమో గంటన్నర సేపు చెప్పింది. ఇప్పుడు సారథి సెలెక్ట్ చేశాడంటే కాదనదని నా గట్టి నమ్మకం. ఇప్పుడు ఆ ఆ అయిష్టం ఏమైపోతుందో అడగాలని నా సంకల్పం. చీర తీసుకున్నాం. సారథి ప్యాక్ చేయించి డబ్బులు చెల్లించడానికి కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు. నేను బయటకు వస్తూ ఉండగా అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న ఒక వ్యక్తిని నా దృష్టి ఆకట్టుకుంది. అతను నన్ను చూడలేదు. ఇంకోవైపు వెళ్ళబోతున్నాడు. చెంగున లేడీలాగా అతని దగ్గరికి పరిగెత్తి అతని చేయి పట్టుకున్నాను. ఉలిక్కి పడ్డట్టుగా కృష్ణ నన్ను చూడగానే తెల్లబోయాడు. అతని కళ్ళల్లో సంభ్రమాశ్చర్యాలు. నువ్వా, ఎంత అదృష్టం అన్నాడు. ఎంత దొంగవు నువ్వు, వచ్చి మూడు రోజులైతే నన్ను కలవాలని చూడలేదు, కనీసం ఫోన్ అయినా చేయలేదు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. బాగుంది ఈ నేరారోపణ. మామయ్యకి మా ఫోన్ నెంబర్ ఇచ్చి నిన్నొకసారి చేయమని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉంటే ఈసారి కనుబొమ్మలు ముడుచుకోవటం నా వంతయింది. నాన్నగారికి చెప్పాడా? ఆయన ఏం తెలియనట్టు ఊరుకున్నారే. చూసి చూసి విసుగు పుట్టి ఇక చేయవని నిర్ధారణ చేసుకున్నాను. తోచకపోవడంతో ఇలా మధు వాళ్ళకి బట్టలు ఏమైనా తీసుకుందామని వచ్చాను. నేను రాజు వ్రాసిన ఉత్తరాలు అందాయా? అందాయి. ఇంతలో సారథి ఎక్కడికొచ్చాడు. ఎవరు అని అడిగాడు. అతని మొహం తీక్షణంగా ఉంది. ఇతన ఇతను నేను ఇతను కృష్ణ. తడబడ్డాను. చిన్ననాటి స్నేహితులం. కృష్ణ ఎలాంటి తొట్టుపాటు లేకుండా జవాబు చెప్పాడు. ఇతను సారథి. సారథిని పరిచయం చేశాను. నా పేరు కృష్ణ. కృష్ణ నవ్వుతూ తనను తాను పరిచయం చేసుకుంటూ చేయి జాచాడు. సారథి అయిష్టంగా చేయి అందుకుని కరచాలనం చేసి వదిలేశాడు. ఇద్దరూ ఒకరినొకరు నిశితంగా పరీక్షించుకోవటం నేను గమనిస్తూనే ఉన్నాను. వాళ్ళిద్దరూ అలా చేతులు కలుపుకుని ఒకరినొకరు చురుగ్గా చూసుకుంటుంటే నాకు గమ్మత్తుగా అనిపించింది. క్షణంసేపు ఏం మాట్లాడాలో ఎవరికీ తెలియనట్టుగా మౌనంగా ఉండిపోయాం. మీ పని అయిపోయి వెళ్తున్నట్టున్నారు, వస్తాను నేను. కృష్ణ ఇద్దరి దగ్గర ఒకేసారి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. సారథి బయటికి నడిచాడు. నేను యాంత్రికంగా అతన్ని అనుసరించాను. హఠాత్తుగా నా మనసు ఎలాగో అయింది. రెండు రోజుల నుంచి అతను ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నాను నేను. అతను ఈ విధంగా ఇలా కనిపించి అలా వెళ్ళిపోతుంటే నాకు ఎలాగో ఉంది. సారథి వెళ్ళి కారులో కూర్చున్నాడు. నేను కూడా డోరు తెరిచి లోపల కూర్చోబోయాను. నాకెందుకో కానీ ఇప్పుడు ఇలా వెళ్ళిపోతే కృష్ణ ఇక కంటికి కనిపించడేమో అనిపించింది. ఆ భయంతోనే కారులో కూర్చోబోతున్న దానల్లా హఠాత్తుగా ఆగి నేను ఇప్పుడే వస్తాను అంటూ సారథి సమాధానం కోసం చూడకుండా తిరిగి షాపులోకి పరిగెత్తాను. కృష్ణ బట్టలు చూస్తున్నాడు. నేను అతని చేయి పట్టుకుంటూ ఆదుర్దాగా అడిగాను, ఎక్కడుంటున్నావు నువ్వు? తాజ్ హోటల్లో. రూమ్ నెంబర్ ఎంత? కృష్ణ చెప్పాడు. సరే, నేను సరిగ్గా నాలుగు గంటలకు నీ రూమ్కి వస్తాను. ఆ రూమ్లో ఇంకెవరైనా ఉంటే ఆ టైంకి అవతలకు పంపించే. నేను నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మీనా, ఇప్పుడు ఇంకేం చెప్పొద్దు, వస్తాను, బాయ్. గబగబా అనేసి నేను బయటకు వచ్చేసాను. షాప్ ఎదురుగా కారు నిలిపి అందులో కూర్చునున్న సారథికి బహుశా నేను కృష్ణ చేయి పట్టుకుని మాట్లాడటం కనిపించే ఉంటుంది. స్టీరింగ్ బిగించినట్టుగా గట్టిగా పట్టుకుని కూర్చునున్న అతని మొహంలో క్రోధపు ఛాయలు తొంగి చూస్తున్నాయి. నేను కూర్చుని డోరు వేసినా అతను కారు స్టార్ట్ చేయలేదు. ఏమిటి ఆ మాట్లాడింది? ఏం లేదు. ఎవరతను? చెప్పానుగా కృష్ణ అని. మీ ఇద్దరికి ఎలా పరిచయం? చెప్పానుగా చిన్నప్పటి స్నేహితులమని. అది నన్ను కవర్ చేయటానికని తెలుస్తూనే ఉంది. ఆ మాత్రం గ్రహించలేని ఫూల్ని అనుకున్నావా? వెనక కారు ఒకటి వచ్చి ఆగింది. మా కారు అడ్డంగా ఉండడంతో హారన్ బాయ్ బాయ్ అని వినిపించింది. సారథి కారు స్టార్ట్ చేశాడు. అతని పాదం యాక్సిలేటర్ని కసిగా గట్టిగా నొక్కినట్టు కారు రివ్వున బాణంలా దూసుకుపోయింది. ఆ రోజున ఎక్కడా ఏ యాక్సిడెంట్ జరగకపోవటం కేవలం మా ఇద్దరు అదృష్టం అనే చెప్పాలి. కారు సరాసరి మా ఇంటికి కాకుండా నేరుగా అతని ఇంటి ముందుకు వచ్చి ఆగింది. సారథి కారు ఆఫ్ చేశాడు. సీరియస్గా అన్నాడు, మీనా, నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దిగి లోపలికి రా. నేను ఇబ్బందిగా చూశాను. ఇప్పుడా? నేను ఇంటికి త్వరగా వెళ్ళాలి. అడిగేదేదో ఇక్కడే అడగకూడదు. ఇక్కడ కూర్చుని మాట్లాడటం బాగుండదు. నువ్వు దిగి లోపలికి రాకపోయావంటే.
మీ అమ్మతో ఇప్పుడే నీ ఈ బాల్య స్నేహితుడి గురించి చెప్పి అతనికి నీకు ఎలాంటి పరిచయమో అది ఎంతవరకో తేల్చుకుంటాను. అతని బెదిరింపుకి నాకు ఒళ్ళు మండింది. అతను అడగబోయే ముఖ్యమైన సంగతి ఏమిటో నాకు తెలుస్తూనే ఉంది. ఇక్కడ కారులో అయినా ఇక్కడ ఇంట్లో అయినా నేను చెప్పబోయే సమాధానం ఒకటే కదా. నేను దిగాను. సారథి ముందు, నేను వెనక. ఇద్దరం అతని డ్రాయింగ్ రూమ్లో అడుగుపెట్టాం. గుమ్మంలో అడుగు పెట్టగానే ఇద్దరం ఒకేసారి ఆగిపోయాం. అక్కడ సోఫాలో తల పట్టుకుని రాజేశ్వరి కూర్చునుంది. సారథిని చూడగానే లేచిన రాజేశ్వరి అతని వెంట వచ్చిన నన్ను చూసి గతుక్కుమన్నట్టుగా చూసింది. నాని దాని కళ్ళు కంగారుతో భయంతో రెపరెపలాడాయి. ఒక్కసారి ముఖం పాలిపోయింది. రాజేశ్వరి, నువ్వా? సారథి ఆశ్చర్యపోయాడు. నేను నేనెందుకొచ్చానంటే వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయిన కంఠం వణికింది. ఒక్క నిమిషం ఎవరూ ఏం మాట్లాడాలో తెలియనట్టుగా ఆగిపోయాం. చివరికి సారథి తనే అన్నాడు. కూర్చో కూర్చో, నాకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోతుంది. ఇంత క్రితం నిన్ను రమ్మనమని చెప్పిన సంగతి మర్చిపోయాను అంటూ నా వైపు తిరిగి, మీనా, రాజును నేను ఇక్కడే రమ్మనమని కోరాను. తను బాగా ఎంబ్రాయిడరీ చేస్తుంది కదా, డోర్ కర్టెన్స్ తెద్దామని, ఏ గుమ్మానికి ఏ కలర్ కావాలో వచ్చి చూడమని చెప్పమన్నాను అన్నాడు. నేను అలాగే అన్నట్టు చూశాను. రాజేశ్వరి కూర్చోలేదు. నేను తర్వాత వస్తాను మళ్ళీ అంది. దాని మొహం చూస్తే ఫెయింట్ అయి పడిపోతుందేమో అనిపించింది. ఇంతలో బయట నుంచి మిస్టర్ సారథి అంటూ వినిపించింది. సారథి బయటికి వెళ్ళాడు. నేను రాజుని ఏం అడగలేదు. కనీసం దాని సంగతైనా చూడలేదు. అదే భయపడుతున్న దానిలా అంది. వదిన, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను తక్షణం ఇంటికి తీసుకెళ్ళు, నా కళ్ళు తిరుగుతున్నాయి అంది. ఎందుకని రాజు? నేను అనునయంగా దాని చేయి పట్టుకున్నాను. ఇంతలో సారథి లోపలికి వచ్చాడు. నా కోసం ఆఫీసు వాళ్ళు వచ్చారు, ఒక పది నిమిషాలు మీ ఇద్దరు లోపల కూర్చుంటారా? ఇంటికి వెళ్తున్నాం అన్నాను. పది నిమిషాలేగా అన్నాడు. సారథి చూపులన్నీ రాజు మీదే ఉన్నాయి. అన్నాను. రాజేశ్వరి కర్టెన్లు సెలెక్ట్ చేస్తానంది అన్నాడు. తర్వాత వస్తుంది, సాయంత్రం తప్పకుండా రావాలి మరి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.